వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగము, పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలోని విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. అర్జునుడు భగవానుడితో ఇలా అన్నాడు: కృష్ణ, నిన్ను సగుణ రూపంలో అనన్య భక్తితో ఆరాధించేవారు ఉన్నారు. అలాగే నాశరహితునివైన నిన్ను నిరాకారునిగా నిరంతరం ధ్యానించేవారు ఉన్నారు. ఈ ఇరువురిలో అత్యుత్తమ యోగులెవరు? అప్పుడు భగవానుడిలా అన్నాడు: నాపైనే మనసును ఏకాగ్రం చేసి నిరంతరం భజన ధ్యానాదులలో నిమగ్నమై అత్యంత భక్తి శ్రద్ధలతో నన్ను సగుణ రూపంలో ధ్యానం చేసేవారే అత్యుత్తములు. అలాగే ఎవరైతే మనోబుద్ధుల ద్వారా తెలుసుకోలేనివాడు, అంతటా వ్యాపించినవాడు, అనిర్వచనీయమైన రూపం గలవాడు, ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉండేవాడు, నిత్యుడు, నిశ్చలుడు, నిరాకారుడు అయిన శాశ్వత పరబ్రహ్మాన్ని ఇంద్రియాలన్నింటినీ పూర్తిగా అదుపులో ఉంచుకొని ఉపాసిస్తాడో, అన్ని ప్రాణులపై సమానమైన భావన కలిగి సకల ప్రాణులకు హితాన్ని చేకూర్చే యోగులుగా ఉంటారో వారు నన్నే పొందుతారు. అయితే నా అవ్యక్త నిర్గుణ రూపాన్ని ఉపాసించే వారికి శ్రమ ఎక్కువ. దేహాభిమానం ఉండడం వల్ల అవ్యక్త పరబ్రహ్మను చేరడం కష్టసాధ్యమవుతుంది. అందుకే సగుణ రూప ధ్యానం చేయమంటారు. ఎవరైతే నన్నే వారి పరమ లక్ష్యంగా స్వీకరించి వారు చేసే అన్ని పనులను నాకే సమర్పించి అనన్య భక్తి భావనతో సగుణ రూపంలో ఉన్న నన్నే ఉపాసిస్తారో అలాంటి వారిని నేను అతి శీఘ్రంగా మృత్యు సంసార సాగరం నుంచి దాటిస్తాను అర్జున. అందువల్ల నాపైనే మనసును లగ్నం చేయి, నాపైనే బుద్ధిని నిమగ్నం చేయి. వాటి వల్ల నిస్సందేహంగా నాలోనే వసిస్తావు. ఒకవేళ చిత్తాన్ని నాపైన స్థిరంగా నిలపడం సాధ్యం కాకుంటే అభ్యాస యోగాన్ని కొనసాగించి నన్ను పొందుటకు యత్నించు. ఒకవేళ అభ్యాసం చేయడానికి కూడా అశక్తునివైతే అన్ని కర్మలు నా కోసమే చేస్తున్నాననే భావనతో కర్మలను చేయి. అలా చేసినా నన్నే పొందుతావు. ఇలా కూడా చేయడం సాధ్యం కానప్పుడు కనీసం నీ మనస్సును బుద్ధిని అదుపులో ఉంచుకొని నీవు చేసే అన్ని కర్మల ఫలాన్ని ఈశ్వరార్పణంగా త్యాగం చేయి. అలాగైనా నన్నే చేరుకుంటావు. తత్వాన్ని తెలుసుకోకుండా చేసే అభ్యాసం కంటే తత్వాన్ని తెలుసుకునే జ్ఞానం ఉత్తమం. అనుభవరహితమైన జ్ఞానం కంటే పరమేశ్వర స్వరూప ధ్యానం ఉత్తమం. ధ్యానం కంటే కర్మఫల త్యాగం మరింత గొప్పది. ఎందుకంటే కర్మఫల త్యాగం వల్ల పరమశాంతి వెనువెంటనే లభిస్తుంది.
ఎవరైతే ఏ ప్రాణి పట్ల ద్వేషభావాన్ని కలిగి ఉండడో, స్వార్థరహితమైన మైత్రిని, కరుణను, స్వార్థరహితమైన ప్రేమను కలిగి ఉంటాడో, అహంకారరహితంగా ఉంటాడో, సుఖదుఖాలలో సమంగా వ్యవహరించగలుగుతాడో, ఎల్లప్పుడూ ఆత్మ సంతృప్తితో యోగిగా ఉంటాడో, శరీరాన్ని, ఇంద్రియాలను, మనస్సును వశపరుచుకొని నాపైనే దృఢంగా బుద్ధిని నిలుపుకుంటాడో, నాకే తన మనోబుద్ధులను అర్పించుకుంటాడో అతడే నాకు ప్రియమైన భక్తుడు. ఎవడైతే ఏ ప్రాణిని కలతపెట్టడో, ఏ ప్రాణి వల్ల కలతపడడో, ఎవడైతే సంతోషము, ఈర్ష్య, భయము, ఆందోళన మొదలైన వాటి నుండి విముక్తి పొందుతాడో అతడే నాకు ఇష్టుడు. ఎవరైతే ప్రాపంచిక లాభాల పట్ల ఆసక్తి లేకుండా ఉంటాడో, శరీరాన్ని మనస్సును శుచిగా ఉంచుకుంటాడో, కర్తవ్య నిర్వహణలో దక్షుడో, కలతలు లేకుండా పక్షపాతరహితంగా ఉంటాడో, తాను చేసే పనులకు తానే కర్త అనే భావనను వదులుకుంటాడో నా భక్తుడో వాడే నాకు ఇష్టుడు. అనుకున్నది జరిగితే పొంగిపోనివాడు, అనుకోనిది జరిగితే కుంగిపోనివాడు, దేనికి విచారించనివాడు, దేనికి ఆశపడనివాడు, శుభాశుభాలను సరిసమానంగా స్వీకరించే భక్తుడు నాకు అత్యంత ప్రియమైనవాడు. శత్రువులపైన, మిత్రులపైన, మానావమానాలపైన సమభావాన్ని కలిగి ఉండేవాడు, శీతోష్ణ సుఖదుఖాలను సమంగా స్వీకరించేవాడు, కర్మ ఫలాలపై ఆసక్తి లేనివాడు నాకు ఇష్టమైనవాడు. నిందను స్తుతిని సమానంగా తీసుకునేవాడు, నిరంతరం పరమాత్మను మననం చేసేవాడు, లభించిన దానితోనే తృప్తి పడేవాడు, ఇంటిపై మమకారం లేనివాడు, స్థిరమైన మనస్సు ఉండేవాడు అయిన భక్తుడు నాకు ఇష్టుడు. అర్జున, ఎవరైతే నేను ఇప్పుడు చెప్పిన ధర్మామృతాన్ని సేవిస్తారో, నాపైనే శ్రద్ధను నిలిపి నన్నే పరమలక్ష్యంగా భావిస్తారో, నిష్కామ భక్తితో సేవిస్తారో వారందరూ నాకు ఎంతో ఇష్టమైన వారే. ఇది భక్తి యోగము. ఇప్పుడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలోని విశేషాలను చూద్దాం. అర్జునునితో భగవానుడిలా అన్నాడు: కౌంతేయ, ఈ శరీరాన్నే క్షేత్రం అంటారు. ఈ శరీరాన్ని గురించి తెలుసుకునేవాడిని క్షేత్రజ్ఞుడు అంటారని తత్వవేత్తల మాట. సర్వక్షేత్రాలను తెలుసుకున్న క్షేత్రజ్ఞుణ్ణి నేనేనని తెలుసుకో. అంటే అన్ని శరీరాలలోని జీవాత్మను నేనే. క్షేత్ర క్షేత్రజ్ఞులను తెలుసుకునే జ్ఞానమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయము. క్షేత్రమంటే ఏమిటో, ఎటువంటిదో, ఎలాంటి వికారాలు పొందుతుందో, ఎలా జన్మించిందో, క్షేత్రజ్ఞుడు ఎవరో, ఎలాంటి ప్రభావం కలవాడో వాటన్నింటినీ సంక్షిప్తంగా చెబుతున్నాను విను. క్షేత్ర క్షేత్రజ్ఞులను గురించి ఎందరో ఋషులు వివిధ ఛందస్సులలో, వేద మంత్రాలలో వివిధ రకాలుగా వివరించారు. ఈ భావనలనే బ్రహ్మసూత్రాలు హేతుబద్ధంగా, తార్కికంగా వివరించాయి.
పంచభూతాలు, అహంకారము, బుద్ధి, అవ్యక్తమైన మూలప్రకృతి, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, స్థూల శరీరము, చైతన్యము, మనోబలము, వీటన్నింటినీ కలిపి క్షేత్రంగా పేర్కొంటారు. జీవాత్మలో ఇవన్నీ ఉంటాయి. తనే గొప్పవాడిననే భావం లేకపోవడం, గొప్పలు చెప్పుకోకపోవడం, అహింస, క్షమ, మనోవాక్కులలో సరళత్వము, ఆచార్యులను భక్తి శ్రద్ధలతో సేవించడం, శుచిగా ఉండడం, స్థైర్యం, ఆత్మనిగ్రహం, భౌతిక సుఖాల పట్ల వైరాగ్యం, అహంకారం లేకపోవడం, జరామరణాలను గురించి పదే పదే గుర్తుకు తెచ్చుకోకపోవడం, భార్య, పిల్లలు, ఇల్లు మొదలైన సాంసారిక విషయాలపైన ఆసక్తి లేకపోవడం, మమత లేకపోవడం, ఇష్టమైంది లభించినా అయిష్టమైంది లభించినా సమభావంతో ఉండడం, పరమాత్మనైన నన్నే అనన్య భక్తితో సేవించడం, దృఢమైన నిశ్చల భక్తితో పవిత్ర ఏకాంత ప్రదేశంలో వసించడం, భోగాసక్తులైన జనసమూహంపై ఆసక్తి లేకపోవడం, ఆధ్యాత్మ జ్ఞానంలో నిత్యము లీనమై ఉండడం, తత్వజ్ఞానానికి మూలం భగవంతుడే అని తెలుసుకోవడం, ఇవన్నీ జ్ఞాన ప్రాప్తికి సాధనాలు. ఇది కాకుండా మిగిలింది అజ్ఞానం. జ్ఞేయం అంటే తెలుసుకోవలసింది. దేనిని తెలుసుకుంటే అమృతతత్వాన్ని పొందుతారో ఆ పరబ్రహ్మాన్ని గురించి చెబుతాను విను. అది సత్ కాదు, అసత్ కూడా కాదు. అంటే ఇంద్రియాల ద్వారా తెలుసుకోగలిగేది కాదు, జ్ఞానులు తెలుసుకోలేనిది కాదు. ఆ పరమాత్మ సర్వవ్యాపకుడు. అన్ని చేతులు, కాళ్ళు, కళ్ళు, తలలు, ముఖాలు, చెవులు ఆయనవే. ఆయన లోకమంతా స్థిరంగా వ్యాపించి ఉన్నవాడు. ఇంద్రియగ్రాహ్యమైన అన్ని విషయాలను గ్రహించి కూడా ఇంద్రియ విషయాలపై ఆసక్తి లేనివాడు, అంటే ఇంద్రియాతీతుడు. ఆసక్తి లేనివాడైనా సర్వజగత్తును ధరించి పోషించేవాడు. గుణరహితుడైనా గుణాలను అనుభవించేవాడు. సర్వభూతాలలో లోపల బయట ఉండేవాడు అతడే. చరాలలో అచరాలలో ఉండేదతడే. అంతటా ఉన్న అతి సూక్ష్మ రూపుడతడే. ఎంతో దూరంగా ఉండేది, మరీ దగ్గరగా ఉండేది, ఎలా ఉన్నా తెలుసుకోలేనిది అతడే. సర్వభూతాలలో అవిభక్తుడుగా ఉంటాడు. అయినా వివిధ జీవులలో వివిధ రూపాలలో కనిపిస్తాడు. ఇలా వేరువేరుగా ఉన్నా వేరు కాని ఒకే ఒకడు అతడే. బ్రహ్మరూపంలో సృష్టి చేసేవాడు, విష్ణు రూపంలో సృష్టిని పోషించేవాడు, రుద్రునిలా సర్వసంహారం చేసేవాడు అన్నీ అతడే. అంధకారానికి అతీతమైన వెలుగు ఆయన. ఆయన వెలుగులకు వెలుగు. ఆయనే జ్ఞానం, ఆయనే జ్ఞాన మార్గం, ఆయనే జ్ఞాన లక్ష్యం. ఇది సంక్షిప్తంగా జ్ఞానము, జ్ఞాన విషయము, జ్ఞాన లక్ష్యాల సులభ పరిచయం. నా భక్తులందరూ దీనిని సమగ్రంగా తెలుసుకొని నా స్వరూపాన్నే పొందుతారు. ప్రకృతి, పురుషుడు ఈ రెండు అనాదిగా ఉన్నాయని తెలుసుకో. అంతేకాదు, రాగద్వేషాల లాంటి వికారాలు, సత్వ రజో తమో గుణాలు ప్రకృతి నుండే ఉద్భవిస్తాయని గ్రహించు.
సృష్టిలోని కార్యాలకు కరణాలకు కారణం ప్రకృతే. సుఖదుఖాలను అనుభవించేది మాత్రం పురుషుడిగా పిలువబడే జీవాత్మ. ప్రకృతిలో స్థితుడైన పురుషుడు ప్రకృతిలో జన్మించిన సత్వ రజో తమో గుణాత్మకాలైన పదార్థాలను భుజిస్తాడు. ఆ గుణాల సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమ మధ్యమ అధమ జన్మలకు కారణమవుతుంది. దేహమంతా నిండి ఉన్నది పరమాత్మే. సాక్షీభూతుడైనందున ఉపద్రష్ట అని, ఆయన అనుమతితోనే ఏదైనా జరుగుతున్నందున అనుమంత అని, అన్నింటినీ భరించేవాడైనందున భర్త అని, జీవరూపంలో భుజించడం వల్ల భోక్త అని, బ్రహ్మాదులకు ప్రభువైనందువల్ల మహేశ్వరుడు అని, సర్వోన్నతుడైనందువల్ల పరమాత్మ అని పిలువబడతాడు. ఈ విధంగా ప్రకృతి పురుషుల తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో అతడు అన్ని విధాలైన కర్తవ్య కర్మలను చేస్తున్నా పునర్జన్మను పొందడు. కొందరు యోగులు ధ్యానయోగం ద్వారా ఆత్మలోనే పరమాత్మను దర్శిస్తారు. మరికొందరు జ్ఞానయోగం ద్వారా, ఇంకొందరు కర్మయోగం ద్వారా దర్శిస్తారు. ఇవేవీ చేయలేని కొందరు ఇతరుల ద్వారా తెలుసుకుని తదనుగుణంగా ఉపాసిస్తారు. శ్రవణాసక్తులైన సాధకులు కూడా నిస్సందేహంగా మృత్యు సంసార సాగరాన్ని అధిగమిస్తారు. భరతర్షభ, చరాచర ప్రాణులన్నీ ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగం వల్లనే జనిస్తున్నాయని తెలుసుకో. ఎవడైతే నాశరహితుడైన పరమేశ్వరుడిని నశించే స్వభావం ఉన్న సర్వభూతాలలో సమదృష్టితో చూస్తాడో అతడే నిజమైన ద్రష్ట. ప్రతిదానిలోనూ పరమేశ్వరుని స్థితిని దర్శించే సమదృష్టి కలవారెవరూ తమను తాము నశింపజేసుకోలేరు. అందువల్ల వారు తప్పకుండా పరమగతిని పొందుతారు. ఎవరైతే సర్వకర్మలకు ప్రకృతే కారణమని భావిస్తాడో, తను కేవలం నిమిత్త మాత్రుడినని భావిస్తాడో అతడే నిజమైన దృష్టి ఉన్నవాడు. ఎప్పుడైతే విభిన్నంగా కనిపించే ప్రాణులన్నీ ఒకే పరమాత్మ స్వరూపాలని, పరమాత్మ నుండి విస్తరిస్తున్నవేనని దర్శిస్తాడో ఆ క్షణంలోనే అతడు పరబ్రహ్మను పొందుతాడు. కౌంతేయ, ఈ పరమాత్మ నిర్గుణుడు, నాశరహితుడై ప్రాణుల శరీరాల్లో ఉన్నప్పటికీ వాస్తవంగా అతను ఏమీ చేయడు. ఏ కర్మలు అతనిని అంటవు. అత్యంత సూక్ష్మమైనది అయినప్పటికీ అన్నింటినీ తనలో ఇముడ్చుకునే ఆకాశం దేనికి అంటుకోదు. అలాగే అన్ని దేహాల్లో వ్యాపించినా పరమాత్మకు ఏ కర్మ అంటుకోదు. భారత, ఏ విధంగా ఒకే సూర్యుడు ఈ సమస్త బ్రహ్మాండాన్ని తన కిరణాలతో ప్రకాశింపజేస్తాడో అదేవిధంగా ఒకే పరమాత్మ సర్వప్రాణులలో వ్యవస్థితమై ఉండి వాటన్నింటినీ చైతన్యవంతం చేస్తుంది. ఈ విధంగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య అంతరాన్ని తెలుసుకున్నవాడు భౌతిక ప్రకృతి బంధాలను తెంపుకునే మార్గాలను జ్ఞానచక్షువుతో అన్వేషించేవాడు పరమాత్మను పొందుతాడు. ఇది క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.